లాస్ట్ వీడియోలో మీతో అయితే చెప్పా కదా రక్త కపలి అనేది జరుగుతుంది అని. అదైతే నిన్న జరిగింది. 12వ తేదీ ఉదయం 12 గంటలకైతే జరిగింది. ఇక్కడ ఈ రక్త కపలి జరిగేటప్పుడు ముగ్గు వేసి అమ్మవారికి పూజలన్నీ చేసి అమ్మవారిని శాంతిపరిచి దాని తర్వాత మేకనైతే కోస్తారు. మేకకి పూజించి మేకని నరకరు. నరకడం అంటే ఒక ఏటుకు కానీ రెండు ఏట్లకు కానీ బలిస్తారు కదా. సో అలా ఇవ్వకుండా ఇంకా కత్తితో నెమ్మదిగా గొంతు పైన అలా అయితే మేకని కోసి ఆ మేకలో ఉన్న పేగులు, దొమ్మ అవంతా సపరేట్ సపరేట్గా చేసి ఇక్కడ ఈ వ్యక్తికైతే రక్తం అంతా పూసి ఆ పేగులు ఒంటి చుట్టూరు చుట్టుతారు. అలాగే ఆ వ్యక్తి ఒంటిలో అమ్మవారు ఉన్నట్టు భావించి సో ఇక్కడైతే ఈ ప్రాసెస్ మొత్తం చేస్తున్నారు. అతని నోటికి పెట్టుకునింది ఆ మేకకున్న దొమ్మనైతే పెట్టుకొని ఆ చాటలో రాగుల్లో రక్తం కలిపి అమ్మవారికి అయితే దిష్టి తీసి తీసుకెళ్తారు. ఇది తీసుకెళ్లే ప్రాసెస్లో ఎవ్వరూ ఎదురు రాకూడదు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ రోడ్లో ఎవరు ఉండకూడదు. ఇలా ఈరోజు రక్త కబలి జరుగుతుంది, ఎవరు ఎదురు రాకూడదు అని ఆ రోజు ఉదయమే తప్పిట్లతో అయితే దండోరు వేస్తారు. సో ఎవరు ఆ ప్రాసెస్ జరిగేటప్పుడు అయితే రారు, ఎదురు ఉండరు కూడా. ఎవరైనా చూడాలనుకుంటే రోడ్డు సైడ్ ఉండి చూడొచ్చు, ఎదురైతే ఎవరు రాకూడదు. లాస్ట్ వీడియోలో చెప్పా కదా అమ్మవారిని తీసుకెళ్తారని, అదే ప్లేస్కి ఇవి తీసుకెళ్ళి అక్కడైతే పోస్తారు. ఇలా అయితే రక్త కపలి కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ ఆ రోజు నైట్ అమ్మవారిని పెద్ద ఊరేగింపు చేస్తారు. అదంతా కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీరు వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys, meet you next mini vlog.